Javab ప్రేక్షకులకు నమస్తే. మనము చాలామంది కూడాను మన టీవీలో ప్రతిరోజు కూడా ఏం చూస్తామంటే మన హక్కుల గురించి మాట్లాడుతున్నాం అనమాట. ఈరోజు హక్కుల గురించి కాకుండా మ- మనము అంటే దివ్యాంగులు ఇంకా ఎంత బాధ్యతగా జీవిస్తున్నారో అనే విషయం కూడాను, తర్వాత మన యొక్క కాంట్రిబ్యూషన్ ఈ దేశానికి, నేషన్కి మన కాంట్రిబ్యూషన్ కూడాను ఎంతగానో ఉంటుంది. కాంట్రిబ్యూషన్ అనేది మన ఉద్యోగంలో కావచ్చు, మన కుటుంబంలో కావచ్చు, మన బంధువుల కోసం కావచ్చు, ఎవరికైనా సహాయం చేయటంలో మన వికలాంగులు చాలా సిన్సియర్గా ఉంటారు. మీరు ఏ కార్యాలయానికి వెళ్ళినా కూడాను వికలాంగుల మీద ఎలాంటి ఆ, ఎ- ఎలాంటి కంప్లైంట్స్ ఉండవు. సాధారణంగా వాళ్ళకి ఇచ్చేటువంటి విధి విధి నిర్వహణలో వాళ్ళు చాలా సిన్సియర్గా పనిచేస్తున్నారు. వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఈ దేశానికి చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అంటే కాంట్రిబ్యూషన్ అనేది బాధ్యత అనమాట. చాలా బాధ్యతతో పనిచేస్తారని నేను భావిస్తున్నాను. ఇంత ఇంత- ఇప్పటివరకు మనం చూసేటువంటి అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు, అవినీతిలో ఉన్నటువంటి వేరు వేరు పేర్లు మనం వింటుంటున్నాము. కానీ ఎక్కడ కూడాను ఒక వికలాంగుడు, ఒక దివ్యాంగుడు అవినీతి చేస్తున్నట్టు కానీ, దాంట్లో పట్టుబడటం కానీ ఎక్కడ కూడా కనపడలేదు. I'm proud of. నేను ఒక వి- దివ్య దివ్యాంగుల కమ్యూనిటీ ఉన్న ఉన్నందుకు వా వాళ్ళలో నేను ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you.